హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మాల్వా మల్టీక్రాప్ మిషన్ కేఎస్ఆర్ అగ్రోస్ వారి మాల్వా మల్టీక్రాప్ మిషను వెనక్కి తొట్టి మోడల్లో, బ్యాక్ టోకరీ మోడల్లో కంది ఆడే వీడియో చూద్దామన్నమాట. మీరు కేఎస్ఆర్ అగ్రోస్ నుండి మిషన్స్ ఏమైనా పర్చేజ్ చేయాలన్నా, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా పైన ఉన్న నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ మిషనరీ గురించి చెప్తారనమాట. అండ్ ఈ మిషన్ కావాలంటే పైన ఉన్న నెంబర్కు హాయ్ వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారనమాట. అండ్ ఈ మిషన్కి వచ్చేసరికి మొత్తం ప్రాసెస్ అంతా అవుట్పుట్ అంతా ఇన్పుట్ అవుట్పుట్ మనం ఇన్పుట్ ఒకటి ఇవ్వాలంతా దాదాపు లోపల ప్రాసెస్ అంతా మొత్తం అంతా కలిపి ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. మామూలు కంది ఆడాలంటే కొంచెం రిస్క్ అయిన పని, ఎందుకంటే కాడలు లావుగా ఉంటాయి. మినుము జొన్న సద్దా వేసేసి కాడలు పెద్దగా ఉండవు, కానీ ఈ పెద్ద పెద్ద కాడలు ఉంటాయి కదా, అంటే కింద అవి కట్టెలు, ఆ పుల్లలన్నీ నలిపి మన కందులు నీట్గా ఇస్తుంది అనమాట. మామూలుగా మనం తొక్కించుకునేసి పో తురుగు పోసుకునే కానీ ఇంత నీట్గా రావు. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, మొత్తం సన్న గింజ నాచు గింజ అంతా ఫిల్టర్ చేసి ఫుల్లా దుమ్ము ధూళి అంతా ఫిల్టర్ చేసి మనకు అవుట్పుట్ నీట్గా ఇస్తుంది అనమాట. దాదాపు ప్రాసెస్ అంతా అవుట్పుట్ మొత్తం అంతా లోపల అంతా ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా అయిపోతుంది. ఓన్లీ మనం కట్ట లోపల వేస్తూ ఉండాలన్నమాట. మామూలుగా అయితే కట్టె అనేది కొంతమంది కట్టలు సన్న సన్న కట్టలు వేసుకునేసి ఆ కట్టలు వేసేటోళ్ళు, కానీ వీళ్ళు కట్టలు వేసుకోలే, ఫుల్ లోడు దూకుతానమాట. అదే మొత్తం అంతా ఎంత వేసినా కానీ గుంజేసుకుంటా ఉంది. ఈ మిషన్కి వచ్చేసి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే, ఫర్ సపోజ్ మామూలుగా మాల్వాలోనే వేరే మిషన్లైనా ఏ మిషన్లైనా కానీ సైడ్ కాలువలో కొంచెం సన్న గింజ నాసు గింజ ఏమైనా పూల దుమ్ము ధూళి మామూలు గింజ అన్ని కలిసి వస్తాయి కొన్ని వరకు, అవి మళ్ళా తొట్టులో పోయాలన్నమాట. అట్లా లేకుండా ఇక్కడ సైడ్ ఎలివేటర్ పైప్ ఉంది కదా, ఆ పైపులోంచి మళ్ళీ ఫిల్టర్ అయ్యి మళ్ళీ మొత్తం తీసుకుపోయేసి తొట్టులో పోస్తుంది, మళ్ళీ ఫిల్టర్ అయ్యేసి మొత్తం అంతా నీట్గా ఇస్తుంది అనమాట. ఓన్లీ మనం కట్ట వేస్తూ ఉండాలి, మిగతా ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటుంది అనమాట. దీనివల్ల ఏమైందంటే మనం తక్కువ మంది మనుషులతో ఎక్కువ వర్క్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫర్ సపోజ్ మామూలుగా మిషన్ కన్నా దీనికి ఇంకా తక్కువ మంది మనుషులు కావాలా. అండ్ ఈ మిషన్ గురించి మనం రైతన్న మాటల్లో విందాం, చూడండి మీరే.
పన్నెండు ఎకరాలు.
ఏ ఊరునా?
వేముల, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా.
వేముల జిల్లా. మిషన్ ఎట్టుంది?
వేముల మాల్వా
మిషన్ ఎట్టుంది పర్ఫార్మెన్స్?
బాగుంది.
ఎన్ని సంవ- ఎన్ని రోజులు మిషన్ తీసుకోను? మిషన్ తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
రెండు సంవత్సరాలు, సంవత్సరం.
క్వాలిటీ ఎటు వస్తున్నాయి గింజలు?
బాగుంది, ఏ క్లాస్.
ఈరోజు ఎన్ని ఎకరాలు ఆడుతున్నావు?
పది నుంచి పన్నెండు, పది నుంచి పన్నెండు,
ఆ? పన్నెండు. మనుషులు ఎంతమంది?
ఆరు.
ఆరు మంది. ఓకే.
మరి మీరు విన్నారు కదా మన రైతన్న మాటలు. నాకు తెలిసినంత వరకు ఈ మిషన్ వచ్చేసి రైతు కోసం పుట్టిన మిషన్, రైతన్న మెచ్చిన మిషన్ అనమాట. అండ్ నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ రీచ్ అవ్వాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, నాకు ఇంకా మరింత బూస్ట్గా ఉంటుంది. Thanks for watching my channel and please subscribe చేయండి. Thanks for watching.